హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈ వ్లాగ్ వచ్చేసి కంటిన్యూషన్ వ్లాగ్ అండి, before vlog continuation vlog. So మేమందరం కూడా స్టార్ట్ అయ్యి ఫస్ట్ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలిద్దరినీ కూడా అక్కడ వదిలిపెట్టి మేమిద్దరం అయితే నాకు హాస్పిటల్కి వెళ్తున్నామండి. నాకు యాక్చువల్గా ఐస్ కొన్ని డేస్ నుండి కూడా కళ్ళు వాటర్ రావడము, సో అలా జరుగుతుంది అనమాట. కళ్ళు పుసులు కట్టడం అంటారు కదా, అలా అవుతూ ఉంది. మా దగ్గర ఐ డ్రాప్స్ వేసుకుంటున్నాను, ఒక కన్నుకు వస్తుంది, నెక్స్ట్ ఇంకొక కన్నుకు వస్తుంది, అలాగ వారానికి ఒకటి వస్తుంది అనమాట. సో ఫిఫ్టీన్ డేస్ అలా చూశాను, తగ్గట్లేదని ఇంకా ఐ హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తున్నాడండి శంకరు. పిల్లల్ని అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టమని చెప్పారు అత్తయ్య. సో అక్కడ ఆవిడ కూడా చూసి చాలా రోజులు అవుతుంది పిల్లల్ని, సో అందుకని ఆవిడ కొంచెం ఎంజాయ్ చేస్తూ ఉంటారు పిల్లలతో. మేమిద్దరం అక్కడ దిగబెట్టి అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే వెళ్తామండి. సో యాజ్ యూజువల్ మీలో ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్తున్నానంటే, youtuberగా మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది, మా ప్రాబ్లమ్స్ ఏంటన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను మీకు సింపుల్గా. ఇంకా లాంగ్ అయిపోతుంది లేదంటే వీడియో, సింపుల్గానే అప్లై చెప్తానన్నమాట మీకు. ఫస్ట్ లేచినప్పటి నుంచి కూడా ఫోన్ పట్టుకుని తిరుగుతామండి. ఆ వీడియో తీయాలా, ఈ వీడియో తీయాలా, క్యాప్చర్ చేసుకోవడమే సరిపోతుందండి. అక్కడ చాలా టైం అయిపోతూ ఉంటుంది అనమాట. తీసేవాళ్ళు ఉంటే పర్లేదండి వీడియో, కానీ తీసేవాళ్ళు లేకపోతే కనుక దానిలో ఉన్న కష్టం చూడాలి. ఇంకా ఫోన్ పడిపోతూ ఉంటుంది సెల్ఫీ స్టిక్ పెట్టినా. సో ఫస్ట్ అయితే వీడియో కోసం పాకులాడతామన్నమాట. వీడియో దొరికిన తర్వాత దానికోసం మేము ఎడిటింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఎడిటింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. వాయిస్ ఓవర్ కూడా ఇచ్చిన తర్వాత అసలైన ప్రాబ్లం ఇప్పుడు ఉంటుందండి, వీడియో అప్లోడ్ చేయడం అనమాట యూట్యూబ్లోకి. అస్సలు నెట్వర్క్ ఉండదండి. వైఫై ఉంటే ఓకే, కానీ మనకి లేదంటే కనుక మేముండే ఏరియాలో అసలు సిగ్నల్సే రావండి. అలాంటిది ఈ ఏరియాలో ఒక వీడియో అప్లోడ్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం. అది అప్లోడ్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యేదాకా ఎదురు చూస్తూ ఉండాలన్నమాట. ఎన్ని గంటలు పడుతుందో తెలీదు. సో అందుకని నైటే అప్లోడ్ పెట్టేసి పడుకుంటా నేను, మార్నింగ్ అవుతుందండి నాకైతే. సో అమ్మాయి అప్లోడ్ అయిపోయింది, పబ్లిక్లో పెట్టాము అనుకునే లోపు మాకు యూట్యూబ్ స్టూడియో అని ఒకటి ఉంటుంది అనమాట. ఆ స్టూడియోలో చూసుకుంటూ ఉంటామండి. అప్లోడ్ చేశాక ఎంతమంది చూశారు, ఎంతసేపు చూశారు అని మాకు ఇక్కడ అప్డేట్ వస్తూ ఉంటుంది అనమాట. ఎన్ని గంటలు చూశారు, హాఫ్ అన్ అవర్ చూసారా, లేదంటే ఎన్ని వ్యూస్కి ఎన్ని గంటలు వచ్చినాయి అని చూసుకుంటూ ఉంటామండి. ఇంకా ప్రస్తుతానికి అంటే ఫస్ట్ అప్లోడ్ చేయగానే కాసేపు బాగానే చూస్తారు. సో క్రమేణా దాని డ్యూరేషన్ అనేది తగ్గుకుంటూ వచ్చేస్తుంది అండి. తక్కువ సేపుకి వచ్చేస్తుంది అనమాట. ఫిఫ్టీ సెకండ్స్కి వచ్చేస్తారు చూసుకుంటా. అసలు అలా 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 వన్ డే చూసుకుంటాం అనమాట.
వన్ డే కాదు సారీ, ఇంకా రోజు చూసుకుంటూనే ఉంటామండి వీడియోస్. ఓల్డ్ వీడియోస్ కూడా తీయను, వాటికి ఎంత వచ్చింది, ఇవి వ్యూస్ వెళ్తున్నాయా లేదా, ఇ- ఇదే ఒక ప్రపంచం అయిపోద్దండి youtuberగా మా లైఫ్. అండ్ వీడియో అయితే వీలున్న వాళ్ళు వీలున్నప్పుడు పెడుతూ ఉంటారు, అదొక మ్యాటర్. షార్ట్స్ అయితే డైలీ పెట్టే వాళ్ళు ఉంటారు, అది కూడా టూ డేస్కి ఒకసారి పెట్టేవాళ్ళు ఉంటారు. సో ఇంకా షార్ట్స్ కూడా అప్డేట్ చే అప్లోడ్ చేస్తూ ఉండాలన్నమాట. షార్ట్స్ కూడా నెట్వర్క్ అసలు పనిచేయదండి. ఎంత టెన్షన్ అంటే youtuber లైఫ్ అంత ఈజీ కాదండి అసలు. అనుకుంటూ ఉంటారు చూడడానికి కొంతమంది, ఏముంది ఆ గిన్నెలు తోముకుంటూనే పెడుతుంది, ఏముంది ఆ గిన్నెలు తోమేదే పెడుతుంది, లేదంటే ఆ ఊడ్చేదే పెడుతుంది, ఏమొచ్చి ఆమెకి అని అంటారు. ఏదో మాకు వచ్చిందే వీడియో తీసుకుని దాన్ని ఒక ప్రొఫెషనల్ వేలో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నామండి. ఆ, ఏమి మా వీడియోస్ ఏమి వల్గర్గా కూడా ఏమి ఉండదు, బట్ మాకు కూడా కొన్ని గోల్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే మేము హాస్పిటల్కి వచ్చేసామండి. హాస్పిటల్ కూడా హాస్పిటల్లో కూడా వీడియో తీస్తుంటే మాకు మేము తీసుకుంటున్నా కూడా ఏదో వింతగా చూస్తారనమాట. నాకు అక్కడ నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే హాస్పిటల్కి వచ్చామండి కళ్ళు చూపించుకోవడానికి. వెయిట్ చేస్తున్నాం శేఖరు నేను కూడా. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. కంటిన్యూషన్ బ్లాగ్ నెక్స్ట్ ఎర్లీగానే అప్లోడ్ చేస్తాను. Thank you so much for watching. Take care. Bye.